Hi hello friends, welcome to my channel. So యాసంగి నారలు వేయడం అయితే మొదలైనాయి. మనం నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గూడూరు గ్రామంలో ఉన్నాము. సో ప్రజెంట్ యాసంగి వరి నారలు అయితే మొదలయ్యాయి. అంటే ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైన వీడియో, చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రైతులు వరి నార ఎలా వేస్తారు, పంట ఎలా పండిస్తారు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. పొలం వరి నారు వేసే కాడ నుంచి స్టార్ట్ అయ్యి వడ్లు ఇంటికి వచ్చే వరకు అండ్ మార్కెట్కి అమ్మే వరకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, మనం నాలుగు ముద్దలు తినడానికి విలువ దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. సో ఫస్ట్ నారు వేసే విధానం చూపించి మనం తినే ఫుడ్ వెనకాల వీళ్ళ కష్టం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూపిస్తాను, చివరి వరకు అయితే చూడండి. నారు మోసే విధానం గతంలో కావిడితో మోసేవారు, అది చాలా కష్టమైపోతుంది కాబట్టి ఇప్పుడు శారీతో, ఇంట్లో పాత శారీలు ఉంటే శారీ నిండా పెట్టి ఒకవైపు ముడి వేసి ఇలా ఇద్దరు ప్రతి బంధానికి ఇలా గుంజుకొని వెళ్ళి అక్కడ నారు వేసే వారికి చాలా ఈజీగా ఇలా తీసుకువెళ్ళి చాలా ప్రతి బంధానికి ఇలానే తీసుకువెళ్తారు. ఇది కొంచెం రైతులకు ఉపశమనం అనుకోవచ్చు. బంధంలో విడివిడిగా అక్కడ ఆడవాళ్లకు నారు వేసే వాళ్ళకు చాలా కంఫర్ట్గా ఉండేటట్లు ఇలా వేస్తారు. శారీతో తీసుకెళ్లే రైతులకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇలా సాయంత్రం వరకు శారీతో తీసుకువెళ్ళి ఇలా విడివిడిగా ప్రతి బంధానికి వేసే పని వీళ్ళది ఉంటుంది. సాయంత్రం వరకు ప్రతి బంధంలో చాలా చక్కగా నారు వేసే పని ఆడవాళ్ళదైతే ఉంటుంది. సో సో ఇలా శారీతో ప్రతి బంధానికి నారు ఇలా విడివిడిగా అయితే వేస్తుంటారు.
అంతాను అందుకమా దగ్గర.
వాళ్ళకి.